నమస్తే, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. నేను ఈరోజు ఈ వీడియో ద్వారా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని కట్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ స్నేహితులకి, ఆత్మీయులకి కూడా షేర్ చేయండి. అదేంటంటే, చిన్న చిన్న వివాదాలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇన్సూరెన్స్ కేసెస్, ఫైనాన్స్ కేసెస్, ఇలాంటి కేసెస్కి మీరు కోర్టులో కేసు వేసి లాయర్ని అపాయింట్ చేసుకొని లాయర్లకి వేలకు వేలకు ఫీజులు ఇచ్చి ఏళ్ల తరబడి కోర్టు చుట్టూ తిరిగి పరిష్కరించుకోవాల్సిందేనా? వేరే ప్రత్యామ్నాయ మార్గం లేదా అంటే, దీనికోసం భారత ప్రభుత్వం 1996లోనే ఆర్బిట్రేషన్ అండ్ మీడియేషన్ యాక్ట్ తీసుకోవడం జరిగింది. దీని ప్రకారంగా మీరు కోర్టుకు వెళ్లకుండా కోర్టు అవతల కూడా ఇలాంటి వివాదాల్ని న్యాయపరంగా న్యాయంగా పరిష్కరించుకోవచ్చు. అలా పరిష్కరించుకోవడం కోసం ఆర్బిట్రేషన్ సెంటర్స్, మీడియేషన్ సెంటర్స్ లేదా ఏడిఆర్ సెంటర్స్ స్థాపించబడ్డాయి. అలాంటి ఏడిఆర్ సెంటర్స్లో మీరు కోర్టు తరహాలోనే వివాదాల్ని పరిష్కరించుకోవచ్చు. అలాంటి సెంటర్స్ ఎక్కడున్నాయి? దురదృష్టవశాత్తు దేశంలో చాలా తక్కువ ఉన్నాయి, తెలంగాణలో ఇంకా తక్కువ ఉన్నాయి. కానీ ఒక మంచి విషయం, ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఇలాంటి సెంటర్ని మీకోసం నేను మన గజ్వెల్లోనే స్టార్ట్ చేయబోతున్నాను. మన గజ్వెల్తో పాటు సిద్దిపేట్, హైదరాబాద్లో కూడా సెంటర్ స్టార్ట్ చేయబోతున్నాను. దీనికోసం నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మాస్టర్ చేయడం జరిగింది. LLM specialization ADR, alternative dispute resolution, ప్రత్యామ్నాయ వివాద పరిష్కారం అనే అంశంలో ఎల్ఎల్ఎం చేయడం జరిగింది. సో ఆ నాలెడ్జ్తో నేను ఇలాంటి సెంటర్ని మీ ముందుకు తీసుకుపోతున్నాను. ఇది మన గజ్వెల్ ప్రజ్ఞాపూర్లో సెయింట్ మేరీ స్కూల్ దగ్గర ఉంటుంది. మరి ఇలాంటి సెంటర్స్లలో వివాదాలు ఎలా పరిష్కరించబడతాయి, ప్రాసెస్ ఏంటి అంటే, దీంట్లో కూడా సేమ్ కోర్టులు లాగానే పరిష్కరించబడతాయి. కోర్టులో ఎలాగైతే మీరు పిటిషన్ వేస్తారో ఇందులో కూడా మీ వివాదం గురించి ఈ సెంటర్లో పిటిషన్ వేయాలి. కోర్టులో ఎలాగైతే జడ్జి ఉంటారో దీంట్లో ఆర్బిట్రేటర్ లేదా మీడియేటర్ ఉంటారు. కోర్టులో ఎలాగైతే అవతల వ్యక్తికి సమన్స్ పంపిస్తారో దీంట్లో కూడా పిటిషన్ స్వీకరించబడిన తర్వాత అవతల వ్యక్తికి సమ్మన్స్ లేదా నోటీస్ పంపిస్తారు. ఏమని అంటే, ఫలానా వ్యక్తి ఫలానా అంశంపై మీ పైన మా సెంటర్లో కేసు వేయడం జరిగింది, పిటిషన్ వేయడం జరిగింది, దీని గురించి చర్చించడానికి మీరు ఫలానా డేట్ రోజు మా సెంటర్కి రావాల్సి ఉంటుంది, లేదా మా సెంటర్కి రాని పక్షంలో మీరు వీడియో కాల్ ద్వారా కూడా అటెండ్ అవ్వచ్చు. సో ఇది చాలా గొప్ప విషయం. ఏంటంటే పరిస్థితులు అనుకూలించి అవతల వ్యక్తి రానప్పుడు కోర్టులో ఈ డేట్ తీసుకోవడము, ప్రొలాంగ్ చేయడము, పోస్ట్పోన్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ అవతల వ్యక్తి రాని పరిస్థితిలో ఉన్నా కూడా అతనికి ఇచ్చిన టైంలో తను వీడియో కాల్ ద్వారా కూడా ఈ సెషన్స్కి అటెండ్ కావచ్చు.
తర్వాత కోర్టులో ఎలాగైతే ఇరువురి వాదనలు వింటారో ఇక్కడ కూడా ఇరువురి వాదనలు న్యాయంగా వింటారు. కోర్టులో ఎలాగైతే చట్టాలను పరిశీలించి న్యాయం అందిస్తారో ఇందులో కూడా చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి అలాంటి న్యాయాన్ని అందిస్తారు. కోర్టులో ఎలాగైతే జడ్జిమెంట్ డిగ్రీ ఇస్తారో ఇక్కడ కూడా ఒక జడ్జిమెంట్ ఇస్తారు. దాన్ని ఏమంటారంటే ఆర్బిట్రేషన్లో అయితే ఆర్బిట్రల్ అవార్డ్ అంటారు, మీడియేషన్లో అయితే మీడియేషన్ సెటిల్మెంట్ అగ్రిమెంట్ అంటారు. అసలు ఈ ఆర్బిట్రేషన్ మీడియేషన్ తేడా ఏంటి? ఆర్బిట్రేషన్ అంటే సేమ్ కోర్టు లాగానే ఆర్బిట్రేషన్లో ఆర్బిట్రేటర్ ఇచ్చే జడ్జిమెంట్ని అవార్డు అంటాము. దీన్ని ఇరువురు పార్టీలు ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సి వస్తుంది. అదే మీడియేషన్లో కొంచెం డిఫరెన్స్ ఏంటంటే ఇందులో మీడియేటర్ ఇచ్చేటువంటి ఏ అయితే జడ్జిమెంట్ ఉంటుందో దాన్ని మీడియేషన్ సెటిల్మెంట్ అంటారు. దీనికి ఇరువురు పార్టీలు దాన్ని చూసి చదివి ఇరువురికి ఇష్టమైతేనే సైన్ చేయాలి. సైన్ చేస్తేనే అప్పుడు ఇరువురి పార్టీలు కట్టుబడి ఉంటారు. సో ఇది మీరు చూస్ చేసుకోవచ్చు, మీకు ఆర్బిట్రేషన్ బెటర్ అనిపిస్తుందా లేదా మీడియేషన్ బెటర్ అనిపిస్తుందా అని చెప్పేసి చూస్ చేసుకొని దాని ద్వారా వివాదాలు పరిష్కరించుకోవచ్చు. దీంట్లో ఏంటంటే మీకు కోర్టులా కాకుండా చాలా తక్కువ ఫీజులోనే, తక్కువ డబ్బుల ద్వారా, తక్కువ కాస్ట్లో మీ వివాదాలు పరిష్కరించబడతాయి. అలాగే చాలా తక్కువ టైంలో వితిన్ 1 మంత్లోనే వివాదాలు పరిష్కరించబడతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని ఆశ తగాదాలు కావచ్చు, భార్యాభర్తల మధ్యలో కావచ్చు, లేదా బంధువుల మధ్యలో కావచ్చు, తోబుట్టుల మధ్యలో కావచ్చు, కోర్టుకు వెళ్ళాలంటే కోర్టుకు వెళ్తే అందరికీ తెలిసిపోతుంది, అవమానంగా భావిస్తారు అనే విషయం ఏదైతే ఉంటుందో, అనే ఫీలింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫీలింగ్ దీంట్లో ఉండదు. ఎందుకంటే దీంట్లో ఇరు పార్టీల యొక్క ఇన్ఫర్మేషన్ని ఈ సెంటర్లలో చాలా గోప్యంగా రహస్యంగా ఉంచుతారు. అండ్ మీరు కోర్టుకు వెళ్ళారు కాబట్టి తెలియదు. అండ్ ఇందులో ప్రైవసీ ఉంటుంది. కోర్టు అయితే కొన్ని వందల మంది ఉంటారు, ఒకరు కాకపోతే ఇంకొకరు చూస్తారు అనే ఫీలింగ్ ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే మీకు ఇచ్చిన టైంలో వేరే వారు ఆ సెంటర్కి రారు, ఆ టైంలో మీరు మాత్రమే వస్తారు. సో ప్రైవసీ ఉంటుంది, టైం తక్కువ అవుతుంది, తక్కువ టైంలో పరిష్కరించుకోవచ్చు, ఈజీగా పరిష్కరించుకోవచ్చు, ఎటువంటి గొడవ లేకుండా పరిష్కరించుకోవచ్చు, తక్కువ ఫీజులోనే పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు నుంచి ఇలాంటి వివాదాలని కోర్టు ద్వారా కాకుండా ఈ ఏడిఆర్ సెంటర్స్ ద్వారా పరిష్కరించుకోండి. అది మన సెంటరే కాదు, హైదరాబాద్లో కొన్ని సెంటర్స్ ఉన్నాయి, అక్కడ కానీ మన సెంటర్ ద్వారా కానీ మీకు నచ్చే సెంటర్లలో వెళ్ళి విత్ ఇన్ డేస్లో పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ఇలాంటి అవకాశం సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోని మీతో పాటు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఈ ఏడిఆర్కి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ని మీకు ఫర్దర్ వీడియోస్లో అందిస్తాను. కాబట్టి ఈ వీడియోస్ చూస్తుండండి. ఎప్పటికైనా న్యాయమేవ జయతే. జై హింద్.